చెప్పండి సార్.
నిన్న రాత్రి మాకు అందిన సమాచారం మేరకు చెర్ల మరియు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి గోదావరి దాటించుకొని మణుగూరు శివారులో హైదరాబాద్ నుంచి కొంతమంది వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఆవులను మరియు ఎద్దులను ఎటువంటి అనుమతి లేకుండా, పత్రాలు లేకుండా క్రూరంగా వాహనాల్లో ఎక్కించుకొని తరలిస్తున్న పక్కా సమాచారంతో నేను మరియు మా ఎస్ఐ మేడా ప్రసాద్ మరియు సిబ్బందితో కలిసి సుమారుగా 81 ఆవులు మరియు 24 ఎద్దుల్ని, మొత్తం 105 జంతువులని స్వాధీనపరచుకొని దాంతోపాటు నాలుగు వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఈ జంతువుల అక్రమ రవాణాలో మొత్తం ఎనిమిది మంది వ్యక్తులు ఉన్నారు. వీరంతా కూడా ఇద్దరు కోదాడ, ఇద్దరు హైదరాబాద్ మరియు మోరంపల్లి బంజర మణుగూరుకు సంబంధించిన వ్యక్తులు. వీరంతా కూడా హైదరాబాద్ జియాగూడలోని ఒక కబేలాకు తీసుకువెళ్తున్నట్టుగా తెలిసింది. ప్రస్తుతం అహ్మద్ అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. అతని వద్ద పూర్తి వివరాలు ఉన్నాయి. ఈ గోవులని మొత్తం కూడా పాల్వంచ మరియు తొర్రూరులో ఉన్న గోశాలకు తరలించడమైనది. మరియు ఇటు వ్యక్తుల మీద కేసు నమోదు చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది.